మీరు పోటీ
ఇంతవరకు
చేస్తున్నారా? జూబ్లీహిల్స్
ఇంకా నిర్ణయం తీసుకోలేదు.
చేయండి సార్, మీరు చేయండి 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 సార్. ఇంకొకటి సార్, సార్ పాల్ గారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటే Congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫోర్త్ సిటీ అంటున్నారు, లేకపోతే మూసీ ప్రక్షాళన అంటున్నారు, హైడ్రా అంటున్నారు తప్ప మరి గత దాదాపు చాలా సంవత్సరాల నుంచి చాలా కాలనీలు ఈ మొత్తం బురదమైపోయి డ్రైనేజ్ వాటర్ వచ్చి అసలు మెయిన్ రోడ్ నుంచి ఇటువైపు రావాలంటే చాలా కష్టం.
చేయండి, మంచి జరగాలంటే మరి మీలాంటి వాళ్ళు నిలబడాలి కదా.
ఒక 1 అవర్ వెయిట్ చేయాలి మెయిన్ రోడ్ మీద. మొత్తం చెరువులాగా అయిపోతే గల్లీలన్నీ మొత్తం మురికి నీళ్ళన్నీ కంప్లీట్గా.
నేను నిన్న Medak తిరిగి వచ్చాను రోజంతా.
ఇవి ఎట్లా సాధ్యం సార్? సార్
70-80% Medak మునిగిపోయింది. రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. ఏంటి, మేమందరం వెళ్ళాం, మునిగిపోయింది. కనీసం ముందు భోజనాలు పెట్టే పరిస్థితి లేదు అక్కడ, మెడిసిన్ ఇచ్చే పరిస్థితి లేదు.
లేదు సార్.
ఇంక వీళ్ళు ఇల్లేం కడతారు, నష్టపరిహారం ఏమి ఇస్తారు? ఇప్పుడు ప్రాణాలు పోతున్న వాళ్ళకి ముందు ఏమి ఇవ్వాలి? మంచినీళ్ళు ఇవ్వాలి. నేను ఇప్పుడు వీళ్ళిద్దరు తండ్రి కూతురు ఏం చూశాను, వీళ్ళు బ్లడ్ లేదు, ముఖం చూస్తేనే తెలుస్తుంది. వాళ్ళకి బ్లడ్ ఎక్కించాలా, మెడిసిన్ ఇవ్వాలా, మంచినీళ్ళు ఇవ్వాలా. ఈ రోగాలు ఇంత ఆల్రెడీ అనారోగ్యం వాళ్ళ ముందు నేను ఈ విషయం చెప్పకూడదు. ఇంత అనారోగ్యం ఉన్నోళ్ళు ఈ స్మెల్కి ఏమవుతారు? లేని అంటే వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ డౌన్. నేను మీకు మెడికల్గా చెప్తున్నాను. ఇమ్యూన్ సిస్టమ్ డౌన్ అయినప్పుడు, బ్లడ్ లేనప్పుడు ఏ రోగం, గాల్లో ఉన్న రోగాలన్నీ, ఈ డ్రైనేజ్ ద్వారా వచ్చిన రోగాలన్నీ వాళ్ళకి వచ్చేస్తాయి. ఆ తర్వాత ఎంత ఖర్చు పెట్టినా మరి వాళ్ళకి ఆరోగ్యం రాదు. అదే ముందు వాళ్ళకి బ్లడ్ ఇవ్వడం ఎంతసేపు, ఒక గంట పని. గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి వీళ్ళందరికీ. ఇదిగో నేను ఎక్కడో మాట్లాడడం కాదు, కిరణ్
ఇప్పుడేంటండి దాదాపు
కిరణ్ నేను ఇక్కడే మాట్లాడితే ఎలాగుంటుంది?
చంద్రబాబు నాయుడు గారు ఉన్న దగ్గర నుంచి ఈయన ఉన్నాడు కదా జూబ్లీహిల్స్
ఎందుకంటే సమస్యలు ఉన్నప్పుడు ఈయన గోపీనాథ్ గారు చెప్పారు, ఆయన ఇప్పుడు లేరు, ఆయన చాలా
గోపీనాథ్ గారు వచ్చినప్పుడు 2 సార్లు చెప్పా, 2 సార్లు లేరు.
సార్ ఇక్కడ ఉన్న మాట్లాడండి.
మళ్ళీ అక్కడ మాట్లాడు. నేను అన్నది ఏంటంటే ఇక్కడ సమస్య చిన్న సమస్య, తండ్రి కూతుర్లు ఓపెన్గా మాట్లాడుతున్నారు కాబట్టి నేను బై ఎలక్షన్ అనుభవిస్తారు, మీరు పోటీ చేయండి సార్ గెలిపిస్తాం అంటున్నారు. మనం ఇంకా పోటీ చేస్తున్నామని లేదు, సర్వే చేస్తున్నాం. ఇక్కడ సమస్యలేటి నేను పరిష్కరించగలనా లేదా, ఎందుకంటే నా మాట దేవుడి మాట. నేను మాట ఇచ్చానంటే నెరవేర్చుకుంటాను. నేను పోటీ చేసిన తర్వాత మళ్ళీ ఆ దొంగలకే, ఆ మూడు పార్టీలకే, ఆ కుల కుటుంబ పార్టీలకే మీరు ఓట్లేస్తే ఇంక సుఖమే ఉంది. మునుగోడలు చేశారు అదే పని.
కానీ మీ దగ్గర మాకు నచ్చిన విషయం ఏంటంటే, టీవీలో ఒక విషయం చూసామంటే డాష్ అండ్ డేరింగ్ హీరోల కంటే గొప్పగా ఉండాది ఉండట్టు పర్ఫెక్ట్గా మాట్లాడతారు మీరు.
ఆ సమస్యలు
చాలా డాష్ ఎప్పుడైనా సరే పక్కాగా మాట్లాడతారు.
మాట్లాడడం కాదు. ఇప్పుడు బెట్టింగ్ యాప్ల ద్వారా 45 కోట్ల మంది ప్రాణాలు పోతున్నాయి.
అది నాకు నచ్చింది.
సుప్రీంకోర్టులో కేసేసా, ఇంకా బెట్టింగ్ యాప్లు లేకుండా చేశాను దేశంలో. మోదీ మెడంచి, Congress వాళ్ళు మెడంచి, ఆర్ఎస్ఎస్ వాళ్ళు మెడంచి.
బ్రో.
మాట్లాడండి, మళ్ళీ ఆడ మాట్లాడండి.